Hi viewers, welcome to KM Cine Talks. Prabhas అభిమానులందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్. అది ఏంటి అని అంటే, ప్రభాస్ ఇప్పటికే కూడా తను గతంలో చేసిన బాహుబలి కానీ, బాహుబలి 2 కానీ, ముఖ్యంగా సలార్ కానీ, రాధేశ్యామ్ కానీ, ముఖ్యంగా కల్కి కానీ, ఈ సినిమాలన్నీ కూడా పాన్ ఇండియా మూవీలు. ఇప్పుడు ప్రభాస్ సినిమా తీశాడనంటే అది ఖచ్చితంగా పాన్ ఇండియా సినిమా అయి ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అసలు ఆలోచనే లేకుండా వన్ సైడ్గా చెప్పగలరు. గత ఏడాదిలో వచ్చిన కీలకంగా చూసుకుంటే కల్కి సినిమా ఏదైతే ఉందో, కల్కి 2898 AD ఏదైతే ఉందో మంచి బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ కింద దాదాపుగా 1000 కోట్ల కలెక్షన్ అనేది ఈజీగా దాటేసింది. చాలా మంచి సినిమా అనే విధంగా ప్రభాస్ ఏ సినిమాలో చూసుకున్నా సరే ఒక కొత్త జోనర్తో రావడం అనేది అభిమానులందరినీ కూడా అలరించడం జరుగుతుంది. అయితే కల్కి రిలీజ్ అయిన తర్వాత raja saab షూటింగ్ అనేది మొదలైంది. ఆల్రెడీ చాలా వరకు కూడా షూటింగ్ అనేది పూర్తి చేసుకుంది. కానీ కొద్ది రోజుల నుంచి raja saab షూటింగ్ అనేది ఆగిపోవడం అయితే జరిగింది. అయితే రీసెంట్గా లండన్ టూర్ వెకేషన్ కోసం వెళ్ళిన ప్రభాస్ అయితే తిరిగి వచ్చినట్లు, ముఖ్యంగా raja saab షూటింగ్ ఏదైతే ఉందో మొదలైనట్టు మనకు తెలుస్తుంది. ఇప్పటికే కూడా ప్రభాస్ ఆ సినిమాలో love and romantic and horror జోనర్లో, అంటే ఇప్పటి వరకు కూడా ప్రభాస్ ఎప్పుడూ చేయనని ఒక కొత్త పాత్రలో, అంటే హారర్ అండ్ రొమాంటిక్ ఇటువైపు అండ్ లవ్, ఈ మూడు కాంబినేషన్లో ఉండే విధంగా కొత్త ప్యాటర్న్ అయితే ఎంచుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ జోనర్లో ప్రభాస్ రాజాసాబ్లో అయితే నటించబోతున్నారు. ఇప్పుడు వరకు కూడా సినిమా షూటింగ్ ఆగిపోయింది. గతంలో ఏప్రిల్ 10వ తారీఖున, అంటే మొన్న నెల ఈ ఏప్రిల్ 10వ తారీఖున raja saab విడుదలవుద్దని చెప్పి అభిమానులందరూ కూడా ఎదురు చూశారు. ఎందుకు అనంటే గతంలో ప్రభాస్ ఒకటే మాట చెప్పారు, అభిమానులందరికీ కూడా ఒకటే ప్రామిస్ చేశారు. ఏంటి అని అంటే ప్రతి ఏడాది కూడా, అంటే ఏడాదికి 2 సినిమాలు ఖచ్చితంగా కూడా రిలీజ్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి హామీ ఇచ్చారు. కానీ గత ఏడాది కల్కి 2898 AD cinema ఎప్పుడైతే రిలీజ్ అయిందో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు నెక్స్ట్ సినిమా రిలీజ్ అవ్వలేదు, కొంత ఆలస్యం అయితే అయ్యింది. ఇక్కడ raja saab రిలీజ్ అవ్వద్దని చెప్పి అభిమానులందరూ కూడా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూడడం జరుగుతుంది. కానీ సినిమా షూటింగ్ అనేది కొంతవరకు ఆగిపోవడం, ఇప్పుడు తాజాగా ఆ సినిమా షూటింగ్ ఏదైతే ఉందో రీషెడ్యూల్ అనేది స్టార్ట్ అయ్యింది. ఇప్పటికే కూడా ప్రభాస్ రీషెడ్యూల్లో జాయిన్ అవ్వడం, విభిన్న పాత్రల్లో నటిస్తున్న బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఈ సినిమాలో కొన్ని సన్నివేశాల్లో కొన్ని కీలకమైన పాత్రల్లో ఆయన కూడా నటించబోతున్నారని చెప్పి మనకైతే తెలుస్తుంది. కొద్ది రోజుల్లోనే ఈ సినిమా షూటింగ్ అనేది పూర్తి చేసుకోవడం జరుగుద్ది. ఆ తర్వాత వెంటనే కూడా సినిమాకి సంబంధించిన ట్రైలర్ కానీ, టీజర్ కానీ, తర్వాత ఎడిటింగ్ వర్క్స్ ఏవైతే ఉంటాయో, డబ్బింగ్ వర్క్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా చాలా స్పీడ్గా చేసి ఈ ఏడాదిలో ఖచ్చితంగా raja saab రిలీజ్ చేసి ప్రభాస్ అభిమానులందరికీ కూడా ఒక మంచి గిఫ్ట్గా ఇస్తారని చెప్పి ప్రముఖ దర్శకుడు మారుతి అయితే తన మూవీ టీం నుంచి ఒక అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటికే కూడా ప్రభాస్ అయితే ముఖ్యంగా పాన్ ఇండియా స్టార్గా మంచి పేరు తెచ్చుకోవడమే కాకుండా దాదాపుగా 6 ప్రాజెక్టుల వరకు కూడా అప్కమింగ్ ప్రాజెక్టులు, అంటే ఆల్రెడీ షూటింగ్లు జరుగుతున్నావు కానీ, ఆల్రెడీ స్క్రిప్ట్ ఓకే చేసినావు కానీ, ఇంకా మాటల్లో ఉన్నవి కానీ, ఓవరాల్గా 6 సినిమాల వరకు కూడా భారీ బడ్జెట్ చిత్రాలు, ముఖ్యంగా పాన్ ఇండియా సినిమాలు 6 సినిమాల వరకు ఉన్నాయి. ప్రజెంట్ raja saab పూర్తయిన వెంటనే కూడా ఫౌజీ అనేది స్టార్ట్ అవుద్ది. ఫౌజీ తర్వాత స్పిరిట్ అనేది స్టార్ట్ అవుద్ది. స్పిరిట్ తర్వాత ముఖ్యంగా సలార్ 2, తర్వాత కల్కి 2, ఇంకా అప్కమింగ్ మూవీస్ కొన్ని చర్చలు సంప్రదింపులు మాటల్లో ఉండడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే ప్రభాస్ తన అభిమానులందరికీ కూడా ఎప్పుడూ కూడా తను డార్లింగ్స్ అంటూ ఎంత అభిమానంగా పిలుస్తాడో, తన అభిమానులందరినీ కూడా ఎంత ప్రేమగా చూసుకుంటాడో, అదేవిధంగా గతంలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి తను చాలా కష్టపడుతున్నాడని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. కానీ అభిమానులందరూ కూడా raja saab ఎప్పుడు వస్తుంది, ఎందుకనంటే ఇది ఒక కొత్త జోనర్ కాబట్టి ఈ జోనర్లో ప్రభాస్ యాక్టింగ్ ఏ విధంగా ఉంటుంది, తన స్టైల్ ఏ విధంగా ఉంటుంది, తన యాక్షన్ ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద అభిమానులందరూ కూడా ఎదురు చూపులు అయితే చూస్తున్నారు. మరి ఈ raja saab సినిమా అప్డేట్ అనేది రిలీజ్ డేట్ అనేది, ముఖ్యంగా ట్రేజర్ రిలీజ్ అనేది ఎప్పుడు అనేది కొద్ది రోజుల్లోనే డేట్ అనౌన్స్మెంట్ చేస్తారు. కానీ తాజాగా చూసుకుంటే ఆగిపోయిన సినిమా షూటింగ్ ఏదైతే ఉందో అది మళ్ళీ రీషెడ్యూల్ అయితే స్టార్ట్ అయ్యింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమా షూటింగ్ అయితే ఆగింది. ఇప్పుడు మళ్ళీ రీషెడ్యూల్ అయితే స్టార్ట్ అయ్యింది. కొద్ది రోజుల్లోనే అభిమానుల ముందుకి raja saab సినిమాని అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది.